నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా శరత్చంద్ర బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఇక్కడ కమిషనర్గా వ్యవహరించిన సయ్యద్ ముసాబ్ అహ్మద్ నుండి శరత్చంద్ర బాధ్యతలు స్వీకరించారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా శరత్చంద్ర బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా కథనం. మున్సిపాలిటీగా ఉన్న నల్గొండ ఇటీవలనే కార్పొరేషన్గా అవతరించిన సంగతి తెలిసిందే. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మున్సిపల్ కమిషనర్లు, కార్పొరేషన్ల కమిషనర్ల బదిలీలలో భాగంగా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్న సయ్యద్ ముసాబ్ అహ్మద్ సైతం బదిలీ అయ్యారు. నల్గొండ నుండి హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్గా బదిలీ అయిన ముసాబ్ అహ్మద్ స్థానంలో జీహెచ్ఎంసీలో బహదూర్పురా డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్న శరత్ చంద్రను నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా నియమించారు. అయితే శరత్ చంద్ర గతంలోనూ నల్గొండ మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించడం విశేషం. రెండు వేల ఇరవై జూలై పదహారు నుండి రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేను వరకు ఆయన నల్గొండ మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. సౌమ్యుడిగా పేరున్న శరత్ చంద్ర నల్గొండ మున్సిపల్ కమిషనర్గా సుమారు ఏడాది కాలం పాటు మాత్రమే పనిచేసినప్పటికీ పాలకవర్గ సభ్యులు, ఉద్యోగులు, సిబ్బందితో సమన్వయంతో వ్యవహరిస్తూ పట్టణ ప్రజల సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేశారు. శుక్రవారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం శరత్ చంద్ర మీడియాతో మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో మున్సిపల్ కార్పొరేషన్ పరంగా చేపట్టాల్సిన మిగతా ప్రక్రియను పకడ్బందీగా పూర్తి చేస్తామని తెలిపారు. ఇప్పటివరకు కమిషనర్గా పనిచేసిన సయ్యద్ ముసాబ్ అహ్మద్ ఎన్నికల ప్రక్రియను సాధ్యమైనంత వరకు పూర్తి చేశారని, మిగతా ప్రక్రియను అందరి సహకారంతో సమర్థవంతంగా పూర్తి చేస్తామని చెప్పారు. పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణతో పాటు ఉద్యోగులు, సిబ్బంది విధి నిర్వహణపై ప్రత్యేకంగా దృష్టి సారించనున్నట్లు తెలిపారు. టౌన్ ప్లానింగ్ విభాగంతో కలిసి ప్రణాళికాబద్ధంగా నల్గొండ పట్టణ నిర్మాణానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. రాబోయే పాలకవర్గం మార్గనిర్దేశం మేరకు అన్ని సమస్యలను పరిష్కరించడంతో పాటు ఉద్యోగులు, సిబ్బంది అందరినీ అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉండేలా చూస్తామని, వారితో పాటు తాను కూడా అందుబాటులో ఉంటానని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మార్గనిర్దేశకత్వంలో నల్గొండ పట్టణంలో ఆయన చేపట్టిన అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేసి పట్టణ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. నల్గొండ పట్టణ ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన శరత్ చంద్రకు మున్సిపాలిటీలోని అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు బదిలీపై ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం ఈ బదిలీలు ప్రధానంగా ఎన్నికల నిర్వహణకై బదిలీలు జరగడం జరిగింది. దానిలో భాగంగా నేను ఇక్కడికి రావడం, ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఇష్యూ ఉందో దాన్ని అంతా కూడా ఇంతకుముందున్న కమిషనర్ గారితో వ్యక్తిగతంగా చర్చించి అన్నింటిని కూడా కులంకుషంగా మేము మాట్లాడుకొని ఇప్పటి వరకు జరిగిన ప్రక్రియ అంతా కూడా సార్ సమర్థవంతంగా చేశారు. ఇక ముందు కూడా ఎలక్షన్ ఏదైతే జరగ జరిగే ప్రక్రియ ఉందో దాన్ని కూడా మరింత పకడ్బందీగా చేసేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటాం. దానికి స్టాఫ్ కోఆపరేషన్, అదేవిధంగా మీడియా కోఆపరేషన్ అని కూడా తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రధానంగా మున్సిపాలిటీ ప్రధానమైనటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి పారిశుద్ధ్యం కానీ, అదేవిధంగా డెవలప్మెంటల్ వర్క్స్ కానీ, అంటే పట్టణంలో మౌలిక సదుపాయాల రూపకల్పన చేయడంలో, అదేవిధంగా ఒక ప్రణాళికాబద్ధంగా పట్టణాన్ని నిర్మించడంలో, టౌన్ ప్లానింగ్ విభాగాన్ని పనిచేయించడంలో, ఇవన్నింటినీ కూడా వివిధ సెక్షన్స్ని కోఆర్డినేట్ చేసుకొని సమర్థవంతంగా ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయేటటువంటి కౌన్సిల్ యొక్క వారి యొక్క మార్గదర్శకంలో ఏదైతే పట్టణ అభివృద్ధికి అవసరమైన చర్యలు ఏవైతే ఉన్నాయో, మంచినీటి సమస్య కానీ, వీధి లైట్లు కానీ, పారిశుద్ధ్యం కానీ, తర్వాత మిగతా విషయాలన్నింటినీ కూడా రోజువారీగా అడ్రస్ చేస్తూ ఆ సమస్యల పరిష్కారానికి నిరంతరంగా మేము ప్రయత్నం చేస్తూ ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారానికి అనునిత్యం అందరినీ అధికారులందరినీ కూడా అందుబాటులో ఉంచి నేను కూడా అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క మార్గదర్శకాల మేరకు టైం టు టైం పనిచేయడం, వారు ఏదైతే ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వారు పట్టణాన్ని అభివృద్ధి చేయడంలో వారు ఏదైతే లక్ష్యాలను నిర్దేశించారో ఆ లక్ష్యాల సాధనలో మంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు పనిచేసి పట్టణ సర్వతోముఖాభివృద్ధికి నిరంతర కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.